దీక్ష చేయబోతున్నాడు. కావున ఎందుకంటే ఈరోజు అన్న ఒకటి మెడికల్ కాలేజీ, రెండోది బస్ స్టాండ్ కాంప్లెక్స్, మూడే ఇట్లా సివిల్ సప్లైస్, అవినీతి అక్రమాలు, ఇవన్నీ అంశాలపైన ఈరోజు అన్న నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మేము ఈరోజు ఒకటే చెప్పి, ఒకటే అన్న కోరిక, ఇది ఆదోని అభివృద్ధి కోసం ప్రజల ఆశయాల ఇవన్నీ కోసం అన్న దీక్ష చేస్తున్నాడు కాబట్టి అన్న కూడా మేము మద్దతు తెలపాలని చూస్తున్నాము. ఇది పార్టీకి అతీతంగా ఆదోని అభివృద్ధి డెవలప్మెంట్ చేయాలని ఒక ఆశ అనేది. కాబట్టి మేము కూడా ఈరోజు అన్నకి ఒకటి హామీ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈరోజు మా పరిధిలో ఒక మున్సిపల్ కాంప్లెక్స్ ఉండే, మా మున్సిపల్ కౌన్సిలర్ సమావేశంలో ఉండే పరిధిలో కాంప్లెక్స్ కాబట్టి పూర్తిగా దీన్ని అన్న నిరాహార దీక్ష కూర్చున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ కౌన్సిల్లో ఒక మీటింగ్, రెండు మీటింగ్లో ఈ కాంప్లెక్స్ స్టార్ట్ చేయబోతే ఖచ్చితంగా చేపిస్తామని.
ఆదోని మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ అయినటువంటి దేవిశెట్టి ప్రకాష్ అన్న గారు ఆదోని అభివృద్ధి కోసం రిలే నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. ఆయన పడుతున్న తపనకు, ఆదోని అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషికి గుర్తించి ఆదోని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆదోని మున్సిపల్ కౌన్సిలర్లు వైస్ చైర్మన్తో పాటు వచ్చి అన్న చేసే రిలే నిరాహార దీక్షకి సంఘీభావం తెలుపుతా ఉన్నాం ఈరోజు. ఇందాక నరసింహన్న గారు చెప్పినట్లు అన్న ఎనిమిది అంశాలు ముఖ్యంగా తీసుకున్నారు. మెడికల్ కాలేజ్ ఒకటి, మున్సిపల్ కాంప్లెక్స్ ఒకటి, సివిల్ సప్లైస్లో జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి, భూ కబ్జాల గురించి, రిజిస్టర్ ఆఫీస్లో జరుగుతున్న విషయాల గురించి, నిరుద్యోగ సమస్య గురించి, వీటన్నిటి గురించి రాసినాడు. మా మున్సిపాలిటీ పరిధిలో ఉండే అంశం కూడా ముఖ్యంగా రెండో అంశంగా ఉంది. మున్సిపల్ కాంప్లెక్స్కి సంబంధించి అవిశ్వాస తీర్మానం అయిపోయి సమస్యలన్నీ తీరిపోయినాయి కాబట్టి ఇకపై కౌన్సిలర్లందరూ ఏకధాటిగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అన్నకి ఈరోజు హామీ ఇవ్వగలుగుతున్నాము. అన్న, ఆ రెండో అంశమైనటువంటి బస్ స్టాండ్ కాంప్లెక్స్ తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాము. మీరు ఇలాగే ప్రజా సమస్యలపై పోరాడి పార్టీలకు అతీతంగా ఆదోని అభివృద్ధికై అందరూ కలిసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.